నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ముఖ్యాంశాలు. ప్రభాస్ నటించిన సాలార్ సినిమా విడుదలకు ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం సూర్య మహల్ జంక్షన్ వద్ద భారీ ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. శ్రీకాకుళం పట్టణంలో రికార్డు స్థాయిలో నిలిచేందుకు 80 అడుగుల భారీ కటౌట్ నిర్మాణానికి ప్రభాస్ ఫ్యాన్స్ సభ్యులు ఏర్పాట్లు చేసేందుకు శ్రీకారం చుట్టి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గోపాల్ మాట్లాడుతూ, డిసెంబర్ 22వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న సలార్ మూవీ రిలీజ్ సందర్భంగా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మా అభిమాన హీరో ప్రభాస్ కోసం 80 అడుగుల కటౌట్ను ఏర్పాటు చేయనున్నామని అన్నారు. అనంతరం సాలార్ మూవీ విజయవంతం కావాలని తాము ఆకాంక్షిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు Anand, art icon K Sai, Gopal, Bhaskar వర్మలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. మన శ్రీకాకుళం జిల్లా చరిత్రలోనే మునుపెన్నడూ కూడా లేని విధంగా ఈరోజు జిల్లా ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున మా అన్నయ్య సాయి ప్రభాస్ గారి సినిమా రిలీజ్ అవ్వడం మేరకు 50 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పుతో చాలా భారీ కటౌట్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు ఎవరు కూడా శ్రీకాకుళం టౌన్లో కానీ జిల్లాలో కానీ ఏ హీరోకి కానీ ఏ నాయకుడికి కానీ ఇంత భారీ కటౌట్ ఏర్పాటు చేసిన ప్రస్తావనే లేదు. అలాగే డిసెంబర్ 22వ తారీఖున రిలీజ్ అవుతున్న మా అన్నయ్య సినిమా సలార్ భారీ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీకాకుళం జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా ఈ కటౌట్ నిర్మించడానికి గల రీజన్ ఏంటంటే, ఎంతోమంది అభిమానులు తన అభిమానాన్ని చూపించడానికి ప్రతి ఒక్క వే నుంచి వెళ్తారు. నా దృష్టిలోనైతే నా దృష్టి ద్వారా ప్రభాస్ అన్నకి భారీ కటౌట్ నిర్మించాలని అనుకున్నాను. అందుకని శ్రీకాకుళంలోనే కాదు, స్టేట్లో కూడా ఎక్కడా లేని విధంగా 50 అడుగుల కటౌట్ని నిర్మించడం జరుగుతుంది. అంతేకాకుండా డిసెంబర్ 22వ తారీఖున దీన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేయాలనుకుంటున్నాం. దగ్గర దగ్గర 100 లీటర్లతో పాలాభిషేకం, తీన్మార్ అన్నీ ఉంటాయి. అందరూ ఖచ్చితంగా విచ్చేయాలని కోరుకుంటున్నాం.